Welcome to Hit TV. నేను మీ ఆయుష్మాన్. సో ఇవాళ మనం ఒక మంచి ఎర్నింగ్ ఆపర్చునిటీ గురించి మాట్లాడదాము. ఎవరైనా జాబ్ చేస్తూ పార్ట్ టైం బిజినెస్ చేయాలనుకున్నా, లేదంటే స్టార్టింగ్లోనే జాబ్ చేయకుండా జాబ్ లేదా జాబ్ వదిలేసే బిజినెస్ చేయాలనుకున్నా, ఈ మధ్య చాలామంది ఆన్లైన్లో ఏదైనా money making ideas గురించి వెతుకుతున్నారు కాబట్టి వాళ్ళ కోసం ఒక మంచి బిజినెస్ ఐడియాని ఇవాళ మనం తీసుకొచ్చాము. సో ఇంతకుముందు మీరు డ్రాప్ షిప్పింగ్ గురించి వినే ఉంటారు, కానీ అదే బోరింగ్ స్టోరీ ఉంటుంది. ఏంటంటే టీ షర్ట్స్ని మీరు ప్రింట్ ఆన్ డిమాండ్ చేయండి, లేదంటే ఏదైనా ఆ ట్రెండింగ్ ప్రోడక్ట్స్ని ఇక్కడక్కడ నుంచి ఇన్స్టాగ్రామ్లో చూసి ఆ ప్రోడక్ట్స్ని సెల్ చేయండి అని. కానీ ఇవాళ మనం ఒక కొత్తగా ఐడియా గురించి మాట్లాడబోతున్నాము. ఈ డ్రాప్ షిప్పింగ్ వచ్చేసి మీకు ఎటువంటి ఇంతకుముందు మీరు చూసిన టీ షర్ట్స్ బిజినెస్ కాదు, లేదా ఏదైనా ట్రెండింగ్ ప్రోడక్ట్స్ కాదు. ఇది ఒక మంచి ఐడియా అనమాట. అదేంటో ఇవాళ మనం చూద్దాము. సో ఇక్కడ మనం ఒక వెబ్సైట్ ఓపెన్ చేస్తాము, supliful.com అని. ఇక్కడ ఏంటంటే మీరు డైరెక్ట్గా ఇది డ్రాప్ షిప్పింగ్ ఉంటుంది, కాకపోతే మీ బ్రాండ్ పేరు పైన మీరు ఈ బిజినెస్ని స్టార్ట్ చేయవచ్చు, మీ ప్రైవేట్ లేబుల్ పైన బిజినెస్ని స్టార్ట్ చేయవచ్చు. అది కూడా చాలా ఈజీ అండ్ చాలా సింపుల్ అనమాట. సో ఈ బిజినెస్ వచ్చేసి ఏంటి అంటే ఈ మధ్య మన భారతదేశంలోనే కాకుండా ప్రపంచవ్యాప్తంగా కోవిడ్ తర్వాత నుంచి చాలామంది కూడా హెల్త్ మీద ఎక్కువ ఫోకస్ పెడుతున్నారు. హెల్తీగా ఏదైనా తినాలి, హెల్తీగా ఉండాలి, ఎక్సర్సైజ్ చేయాలి. అలాంటి వాటిల్లో హెల్త్కి సంబంధించిన బిజినెస్ ఏదైతే ఉందో ప్రతిదీ కూడా బాగా గ్రో అవ్వడం వల్ల ఇలాంటి ఒక డ్రాప్ షిప్పింగ్ ఐడియా గురించి ఇవాళ మనం మాట్లాడబోతున్నాం. సో ఇందులో ఏంటంటే మీరు కూడా చాలామంది ఎవరైతే జిమ్కి వెళ్తూ ఉంటారో లేదా జిమ్కి వెళ్ళకపోయినా కొన్ని హెల్త్ సప్లిమెంట్స్ని యూస్ చేస్తారు, ప్రోటీన్ పౌడర్స్ని యూజ్ చేస్తారు. చాలా హెల్త్ సప్లిమెంట్స్లో చాలా వెరైటీస్ ఉంటాయి అన్నమాట. సో ప్రతి దాంట్లో కూడా వేరే వేరే బ్రాండ్స్ ఉంటాయి, వేరే వేరే కంపెనీస్ ఉంటాయి. అందులోనే మీరు కూడా ఇలాంటి మీ యొక్క బ్రాండ్ని స్టార్ట్ చేయవచ్చు. అది మనం ఎలా స్టార్ట్ చేయవచ్చు ఇవాళ చూద్దాము. సో ఈ సప్లిఫుల్ వెబ్సైట్లో ఏంటంటే మీరు ఇందులో అసోసియేట్ అయ్యేసి మీ అకౌంట్ని క్రియేట్ చేసి మీరు డిజిటల్ మార్కెటింగ్ ద్వారా మార్కెటింగ్ చేసి ఈ వెబ్సైట్కి అంటే మీ షాపిఫై ఏదైతే ఉంటుందో దాని మీద మీరు ఆర్డర్స్ తీసుకొస్తే డైరెక్ట్గా ఈ వెబ్సైట్ ఏదైతే ఉందో వీళ్ళే ఆ డీల్స్ అన్నింటినీ కూడా వాళ్ళు ఇక్కడ ఫుల్ఫిల్ చేస్తారనమాట. సో మీరు ఆర్డర్స్ తీసుకొచ్చిన తర్వాత వీళ్ళు కస్టమర్స్కి వాళ్ళ ఇంటి వరకు డెలివరీ అనేది ఇక్కడ చేస్తారు. ఇంకా మనం ఇక్కడ చూసుకుంటే ఈ 50+ ప్రోడక్ట్స్ వీళ్ళ దగ్గర ఉన్నాయి. అది కూడా ఇది FDA approved అనమాట. FDA అని అమెరికాలో ఒక ఇన్స్టిట్యూషన్, దాని ద్వారా ఇలాంటి హెల్త్కి సంబంధించిన ప్రోడక్ట్స్ అన్నీ కూడా వాళ్ళ ద్వారా అప్రూవ్ ఉండాలి కాబట్టి ఈ 50+ ప్రోడక్ట్స్ కూడా అన్నీ కూడా FDA ద్వారా అప్రూవ్డ్ ఉంటాయి. అంతేకాకుండా ఇక్కడ మనం చూసుకుంటే కింద మీరు ఎక్కడ దీన్ని సెల్ చేయవచ్చు అంటే ఒకవేళ మీకు ఎగ్జిస్టింగ్ ఇన్స్టాగ్రామ్ పేజ్ అనేది ఏదైనా ఉంది, అందులో మీకు ఒక good reasonable amount of followers ఉన్నారనుకోండి, అక్కడ మీరు ఇలాంటి ప్రోడక్ట్స్ అన్నీ కూడా ఫోకస్ చేసి అక్కడ మీరు ఒక ఆడియన్స్ని బిల్డ్ చేసి అక్కడ కూడా సేల్స్ అనేది స్టార్ట్ చేయవచ్చు. ఒకవేళ అలాంటి పేజ్ ఏమీ లేవు అంటే మీరు షాపిఫై ఇంటిగ్రేట్ చేసుకుని దాని ద్వారా ఒక వెబ్సైట్ని బిల్డ్ చేసి అక్కడ కూడా మీ ప్రోడక్ట్స్ని పుష్ చేయవచ్చు. సో ఇక్కడ మనం యావరేజ్గా ఎంత సంపాదించగలుగుతాము అంటే వెబ్సైట్లో ఇక్కడ మనకి ఇచ్చింది ఏంటంటే ఫర్ ఎగ్జాంపుల్ $30కి వాల్యూ అయినంత వరకు ఎవరైనా మీ దగ్గర నుంచి ఆర్డర్ పెడితే అందులో నుంచి $12 మీరు ఒకవేళ సప్లిఫుల్కి అంటే ఆ ప్రోడక్ట్ కాస్ట్ అనేది మీరు వాళ్ళకి ఇస్తే అందులో మీకు $18 ప్రాఫిట్ ఉంటుంది. అండ్ అది కూడా మనం ఈ టార్గెట్ $10,000 అ మంత్ మనం ఎలా అచీవ్ చేయాలి అంటే ఇక్కడ 2,50,000 ఫాలోవర్స్ ఒకవేళ మీకు ఇన్స్టాగ్రామ్లో, యూట్యూబ్లో లేదా టెలిగ్రామ్లో ఎక్కడైనా ఉన్నారు అనుకోండి, వాళ్ళలో మీరు ఒకవేళ ఎవ్రీ మంత్ మార్కెటింగ్ చేసిన ప్రోడక్ట్ని పుష్ చేసినా కానీ అందులో మీకు యావరేజ్గా $10,000 వరకు ఇక్కడ ఇన్కమ్ వచ్చే అవకాశాలు ఉన్నాయని వీళ్ళు ఇక్కడ తెలియజేస్తున్నారు అనమాట. సో $10,000 అంటే దాదాపుగా మనకు ఒక 9-10 lakhs rupees వరకు ఈ యొక్క అమౌంట్ అనేది మన ఇండియన్ కరెన్సీలో ఉంటుంది. ఇది ప్రస్తుతానికి ఈ డ్రాప్ షిప్పింగ్ సప్లిఫుల్ వాళ్ళది ఇండియాలో లేదు. వీళ్ళు ఓన్లీ ప్రస్తుతానికి ఇండియా తప్ప వేరే కంట్రీస్లకి సర్వీస్ చేస్తున్నారు అనమాట. Not only America కాకుండా వేరే కంట్రీస్ కూడా ఉన్నాయి. ఆ ప్రతి డీటెయిల్ కూడా మీ వెబ్సైట్ విజిట్ చేసిన తర్వాత, మీ అకౌంట్ క్రియేట్ చేసిన తర్వాత ఆ ప్రతి డీటెయిల్ కూడా మీరు ఇక్కడ చూడొచ్చు. ఎటువంటి కంట్రీస్లో ఉన్నాయి, ఎటువంటి కంట్రీస్ మీద మీరు ఫోకస్ చేయగలరు. ఇంకోటి దీంట్లో అడ్వాంటేజ్ ఏంటంటే బయట కంట్రీస్లో ఉంటుంది కాబట్టి డాలర్ వాల్యూలో మీకు ఇండియన్ కరెన్సీలో కొంచెం ఎక్కువ లాభాలు వచ్చే అవకాశాలు ఇక్కడ ఉంటాయి కాబట్టి ఇది ఒక మంచి అడ్వాంటేజ్ మనకు. అంతేకాకుండా దీంట్లో ఎటువంటి ప్రోడక్ట్స్ ఉంటాయంటే ఇక్కడ మనం పైన ఇక్కడ క్యాటలాగ్ మీద క్లిక్ చేస్తే వాళ్ళ ప్రోడక్ట్ లిస్ట్ అనేది ప్రతిదీ కూడా ఇక్కడ మనకు దొరుకుతుంది. సో ఇక్కడ మనం చూసుకోవచ్చు ఎటువంటి ప్రోడక్ట్స్ ఉంటాయి అంటే అమినో యాసిడ్స్ ఉంది, మరి పర్సనల్ కేర్ అండ్ బ్యూటీలో యాంటీ ఏజింగ్. చాలామంది ఈ మధ్య ఏంటంటే ఏజ్ అవుతున్న కొద్దీ కూడా మేము ఇంకా ఏజ్ కాకుండా 20-25 మధ్యలో ఉన్నట్టు కనిపించాలి అని యాంటీ ఏజింగ్ కూడా చాలామంది ఇలాంటి ప్రోడక్ట్స్ వాడుతున్నారు. సో అటువంటి ప్రోడక్ట్స్ ఇక్కడ ఉన్నాయి. అంతేకాకుండా మరి అశ్వగంధ గురించి మీకు తెలిసే ఉంటుంది. Not only India but బయట కంట్రీస్ వాళ్ళు కూడా చాలామంది అశ్వగంధని యూస్ చేస్తూ ఉంటారు. కాబట్టి మీరు కూడా ఇటువంటి ప్రోడక్ట్స్ని ఇక్కడ మీకు 50+ ప్రోడక్ట్స్ ఉన్నాయి. ఇందులో మీరు అన్ని 50 కాకుండా మీకు అందులో ఏదైనా 10 చూస్ చేసుకొని స్టార్టింగ్లో ఒక చిన్నగా స్టార్ట్ చేయాలనుకుంటే అటువంటి మీరు నీష్ ప్రోడక్ట్ సెలెక్ట్ చేసుకొని కూడా మీరు బిజినెస్ని ఇక్కడ స్టార్ట్ చేయవచ్చు. సో ఇక్కడ మనకు చాలా సింపుల్ అనమాట. వీళ్ళతో మనం ఇక్కడ రిజిస్ట్రేషన్ అయిపోయి ఇక్కడ క్రియేట్ now మీద క్లిక్ చేసి మనం ఇక్కడ రిజిస్ట్రేషన్ చేసుకుంటే ఒకసారి మీ అకౌంట్ అనేది మీరు వెరిఫై చేసుకున్న తర్వాత డైరెక్ట్గా మీ షాపిఫై అకౌంట్ని మీరు ఇక్కడ లింక్ చేసుకోవచ్చు. ఇప్పుడు మా దగ్గర ఫాలోవర్స్ లేరు మరి ఎలా అంటే ప్రాబ్లం లేదు, మీరు ఒక హెల్త్కి సంబంధించిన ఫిట్నెస్కి సంబంధించిన ఒక కొత్త పేజ్ అనేది క్రియేట్ చేసుకోవచ్చు. ఒక 2-3 మంత్స్ టైం పట్టవచ్చు, కానీ మీరు ఒక పేజ్ మంచిగా క్రియేట్ చేసుకున్న తర్వాత ఇలాంటి ఒక బిజినెస్ అనేది స్టార్ట్ చేయవచ్చు. ఇప్పుడే సడన్గా ఏమైనా కావాలి ఇప్పుడే కావాలి అంటే అలా కుదరదు. ఎందుకంటే ఏదైనా మనకు కావాలి అంటే మనం దానికోసం కష్టపడాల్సిందే, కూర్చొని డబ్బులు రావు. ఏదైనా మీరు చేయాల్సిందే, మీరు ఒక పేజ్ అయినా క్రియేట్ చేయండి, లేదా నాకు యూట్యూబ్ ఛానల్ అయినా క్రియేట్ చేయండి. దాని తర్వాత 3-4 మంత్స్ తర్వాత మంచిగా ఒక పేజ్ లేదా ఒక ఛానల్ బిల్డ్ చేసిన తర్వాత అప్పుడు దాన్ని మానిటైజ్ చేయడానికి ట్రై చేయండి. స్టార్టింగ్లోనే అన్నీ కావాలంటే రావు. సో ఇక్కడ మనం ఎలా సైన్అప్ చేసుకోవాలంటే ఇక్కడ సైన్అప్ మీద క్లిక్ చేసి మీ గూగుల్ అకౌంట్తో మీరు రిజిస్టర్ చేసుకొని దాని తర్వాత మీ డీటెయిల్స్ అంతా ఇచ్చేసి ఈ బిజినెస్ అనేది మీరు స్టార్ట్ చేయడానికి ఇక్కడ ఆలోచించవచ్చు. అంతేకాకుండా ఈ వెబ్సైట్ లింక్ కూడా నేను కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, తప్పకుండా ఒకసారి చెక్ చేయండి. అండ్ ఇంతవరకు ఒకవేళ మీరు మన hit TV మనీని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఒకవేళ వీడియో కనుక నచ్చితే వీడియోని లైక్ చేయండి. అండ్ ప్రతి ఒక్కరితో లైక్ మైండెడ్ పీపుల్ ఎవరికైతే బిజినెస్ స్టార్ట్ చేయాలనుకుంటారో లేదా ఇలాంటి ఒక మంచి ఐడియా కోసం వెయిట్ చేస్తున్నారో వాళ్ళతో తప్పకుండా షేర్ చేయండి. Thank you.